హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. ఇవాళ వచ్చేసి ఎలాంటి పప్పులు లేకుండా బియ్యం పిండితో ఒకటే కరకరలాడే మురుకుల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకొని అందులోకి 1.5 కప్పు దాకా బియ్యం పిండిని వేసుకోవాలి. అందులోకి ఒక అర టేబుల్ స్పూన్ దాకా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక 1 టేబుల్ స్పూన్ దాకా వామును వేసుకొని అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ దాకా నల్ల నువ్వులు వేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేడి చేసుకున్న 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని కానీ గీని కానీ బటర్ని కానీ వేసుకోవాలి. నేను ఇక్కడైతే ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేడి చేసుకొని వేసుకున్నాను. ఇలా వేడి చేసుకున్న నెయ్యిని కానీ ఆయిల్ని కానీ వేసుకున్నట్లయితే పిండి అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. పిండి అంతా బాగా కలుపుకున్న తర్వాత పిండిని ఇలా ముద్ద కడితే ముద్ద అవ్వాలి, అప్పుడే మనకి మురుకులు కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి. చూడండి, ఈ నెయ్యి వేసిన తర్వాత పిండి అయితే చాలా సాఫ్ట్గా ఉంది. ఇప్పుడు ఇందులోకి గోరువెచ్చగా ఉన్న వాటర్ని కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. గీ వేసి కలిపిన తర్వాత పిండి అయితే చాలా సాఫ్ట్గా ఉంది. ఇప్పుడు ఇందులోకి ఎక్కువ వాటర్ కూడా పట్టదు, అందుకని కొంచెం కొంచెం చూసుకుంటూ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలిపి పిండిని తడిపొడిగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసి ఉంచుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని ఉంచుకోవడం వల్ల ఆ వేడికి పిండి అంతా బాగా మెత్తగా అవుతుంది. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత పిండి అయితే చాలా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి అవసరమైతేనే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల పాటు ఉంచుకున్నట్లయితే మనకి వాటర్ అయితే అంతగా పట్టవు కాబట్టి లైట్గానే వేసుకొని పిండిని కలుపుకోవచ్చు. పిండిని మరీ గట్టిగా కలుపుకున్నట్లయితే గుల్లగా రావు, అందుకని సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా పిండిని కలిపేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు మురుకుల గొట్టంలో 3 హోల్స్ ఉన్న బిల్లని తీసుకొని వేసుకోవాలి. మురుకుల గొట్టంలో కొంచెం ఆయిల్ని వేసుకొని ఈవెన్గా అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ని వేసుకోవడం వల్ల పిండి అనేది లోపల అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు మురుకుల గొట్టంలోకి సరిపోయేంత పిండిని తీసుకుని వేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మిగిలిన పిండి అంతా ఆరిపోకుండా మూత పెట్టేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఇలాంటి వెడల్పాటి గరిటెను తీసుకుని మీ దగ్గర హోల్స్ ఉన్నది తీసుకున్నా పర్లేదు, దీనిపైన కొంచెం ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఆయిల్ని అప్లై చేసుకున్న తర్వాత ఈ గరిటె పైకి ఒత్తుకోవాలి. ఇలా వేసుకున్నట్లయితే మనకి మురుకులు పర్ఫెక్ట్ షేప్గా వస్తాయి. ఈ విధంగా గరిటె పైన ఒత్తేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ గరిటె తీసుకుని డైరెక్ట్గా వేసుకోవాలి. ముందుగా వేసుకున్నది ఆయిల్లో డీప్ ఫ్రై అయ్యేలోగా ఇంకొకటి గరిటె పైన వేసేసుకుని రెడీగా ఉంచుకోవాలి.
కడాయి వెడల్పుగా ఉన్నట్లయితే ఒకటేసారి 3 లేదా 4 వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు, చాలా తొందరగా అయిపోతుంది. ఇలా వేసుకున్న వెంటనే కదపకుండా ఒక నిమిషం తర్వాత మరొకసారి టర్న్ చేసుకోవాలి. ఇవి ఎక్కువగా కలర్ అయితే మారవండి, మనం వేయించుకునేటప్పుడు వచ్చే సౌండ్స్ని బట్టే తీసేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా బాగా వేయించేసుకున్న తర్వాత తీసేసుకోవాలి. చూడండి, కలర్ అయితే మనకి లైట్ కలర్లో ఉంటాయి, మరీ ఎక్కువగా కలర్ అయితే చేంజ్ అవ్వవు. ఒకవేళ గరిట లేకపోయినా ఇలాంటి ప్లేట్ పైన కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని దీనిపైన వేసుకొని అయినా వేసుకోవచ్చు. ఇలా ప్లేట్ పైన ఒత్తుకొని ఆయిల్లోకి వేసుకున్నట్లయితే మనకి ఆయిల్లో వేసుకునేటప్పుడు వేడి తగలకుండా ఉంటుంది. ఇలా రెండు వైపులా కాల్ చేసుకొని తీసుకోవాలి. ఈ మురుకుల్ని ఆయిల్లో నుంచి బయటకు తీసిన తర్వాత ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవు, లైట్గానే ఉంటుంది. ఇలా అప్పటికప్పుడు బియ్యం పిండి ఒకటి ఉంటే చాలు, చాలా ఈజీగా మురుకుల్ని తయారు చేసుకోవచ్చు. ఇందులోకి ఎలాంటి పప్పుల్ని కూడా వేయకపోయినా మురుకులు కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి. ఇలా తయారు చేసుకున్నట్లయితే పిల్లలకు స్నాక్స్గా వేసి ఇవ్వడానికి కానీ ఈవినింగ్ స్నాక్స్గా తినడానికి కానీ చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.